జరిగింది ఏమనేది బియ్యం పోయిన తర్వాత తెలుస్తుంది. దాని తర్వాత మాట్లాడదాం, దాని తర్వాత మాట్లాడదాము, దాని తర్వాత మాట్లాడదాం. ఎంక్వైరీ అన్ని జరుగుతాయి, జరుగుతాయి.
ఇప్పుడు తయారు చేశారా? మీరెందుకు ఇక్కడ ఉన్నారు? లోపలికి ఎందుకు పోలేదు?
పోయినా సార్, లోపల నుంచి
ఎక్కడ లోపలికి ఎట్లా పోవాలా?
సార్ లోపలికి ఎవరు పోనీయట్లేదు సార్.
ఇట్లా పంపినారు సార్. అప్పుడు ఇది క్లోజ్ అయింది.
ఎవరు సెక్యూరిటీ? ఎవరు బాబు? సెక్యూరిటీ ఓపెన్ చేద్దరా ఇక్కడ?
సార్ యాజమాన్యం అయిపోయింది సార్.
బాబు ఓపెన్ చేద్దరా బా బాబు వాళ్ళు ప్రిన్సిపల్ ఎవరున్నారు? పిలిచే వాళ్ళు
లేడీ అమ్మాయి
తెలుసు.
ఎంఈఓ.
నేను తమాషా చేస్తున్నారు మీరేమన్నమ్మా? ఆ కనీసం వచ్చి తీసేది తెలీదా మీకు? ఇట్లైనా మీరు స్కూల్ రన్ చేస్తున్నది?
లోగో వెనక్కి పెట్టు.
DO sir వచ్చినారని చెప్పాను.
ఎవరు వస్తున్నారు ఎవరు చూడరా మీరు? అలా కాదండి, మీకు ఏమైనా కొద్దిగా సెన్స్ ఉందా మీకు? వచ్చి ఎంతసేపు వెయిట్ చేయాలి ఇక్కడ?
కాదు మేడం, సీసీ కెమెరాలో ఫుటేజ్ కనపడుతుంది కదా, ఎవరు వచ్చింది కనపడుతుందా మీకు?
జరిగిన ఇన్సిడెంట్ ఏంది మీకు ఆ మాత్రం తెలియదా మీకు? అట్లా కాదు సార్, మీ వాళ్ళు ఏం కొద్దిగా సెన్స్ ఉండి పని చేస్తున్నారా, లేకపోతే మీ మీ వాళ్ళు ఏం వచ్చి అర్ధ గంటలు నిలబడాలి ఇక్కడ? అట్లా కాదు, కనీసం సెన్స్ అన్న ఉందా లేదా మీ వాళ్ళకు? అవు ఇన్సిడెంట్ జరిగింది, జరిగినంత మాత్రాన మీరు మొత్తం తలుపులన్నీ మూసుకొని ఎట్లా కూర్చుంటారా మీరు? అట్లా కాదు, మీరు చేసేటువంటి పనులు అనుమానాలకు దారితీస్తున్నాయి. మీరు చేసే పని, ఆమె ఎవరు ప్రిన్సిపాల్ ఎవరు? ఆమె గంట సేపు నిలబడుతుందా? ఎంఈఓలు వస్తే అర్ధ గంట నిలబడుతుంది. అమ్మా ఇప్పుడు దాదాపు అర్ధ గంట అయింది నిలబడి, ఇంతవరకు తలుపులు తీయలేదంటే ఏమని అర్థం మరి? ఏ ఏమని అర్థం మరి? ఏమని అర్థం ఇది? ఏం ఏం చేస్తున్నారు మీరు మరి? మా తలుపులు తెరిపేయండి ముందు, తలుపులు తెరిపేయండి ముందు. అంటే అర్ధ గంట అంటే ఓపెన్ చేయకుండా ఉండేది. అంటే మీరు చేసే మీరు చేసిన బట్టి చూస్తే మీరు తప్పు చేసినట్టే కదా ఇది. ఆ తప్పు లేకపోతే ఎందుకు పెడతారమ్మా మరి అది?
నాగేంద్ర ఓపెన్ చేయను.
ఫ్యామిలీ మెంబర్స్ ఎవరండి? మీ పేరేంటండి? ఎట్లా అండి సార్? ఇప్పుడు నాకైతే అంటే ఒక డిఈఓగా నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఎప్పుడు వచ్చింది అని అంటే దాదాపు పన్నెండు ఆ ప్రాంతాల్లో వచ్చింది నాకు. నేను దువ్వూరులో లోపల ఎగ్జామ్స్ జరుగుతున్నాయి ఈరోజు, నేను అక్కడ విజిట్లో ఉన్నప్పుడు నాకు సడన్గా ఇన్ఫర్మేషన్ వచ్చింది. మీకు ఎప్పుడు వచ్చింది చెప్పండి?
సెవెన్ ఫిఫ్టీ ఫైవ్
ఏమని వచ్చింది?
పాప కళ్ళు తిరిగి పడిపోయింది, మీరు రమ్మని చేశారు.
కళ్ళు తిరిగి పడిపోయింది అని చెప్పేసి చేశారు.
అవును సార్.
ఇక్కడ మీరు ఎన్ని గంటలకు వచ్చినారు మీరు?
మేము చెప్పిన తర్వాత మేము బయలుదేరాము, ఒక వన్ అండ్ హాఫ్ అన్ అవర్లో వచ్చేసాం.
అంతకుముందే మేము ఉన్నాం సార్,
అంటే అంటే కాదు, వెహికల్ మీరు లోకలా?
నేను లోకల్
మేము లోకల్లో ఉన్నాం సార్.
మీకు ఎన్ని గంటలకు ఇచ్చారు ఇన్ఫర్మేషన్?
అదే ఎనిమిదికి ఇచ్చినారు కరెక్ట్గా.
ఆయన కాల్ చేశారు సార్ మాకు. ఈయన కాల్
మీకు ఏడు
ఈయన ఈయన కాల్ చేసినాడు.
ఈయన మాకు కాల్ చేశారు.
ఈయన మీకు కాల్ చేశాడు.
కాల్
పాప ఆడుంది, మురళీ మాధవ్ హాస్పిటల్ కాడ ఉందని చెప్పారు.
ఎక్కడుందని చెప్పారు మీకు? శృతి హాస్పిటల్ అదేనా?
మురళీ మాధవ్
మొదట కళ్ళు తిరిగి పడిపోయిందని చెప్పారు.
ఏ హాస్పిటల్ చెప్పినారు ఫస్ట్?
సార్ నేను చెప్పేది ఏంటంటే, వీళ్ళు కళ్ళు తిరిగింది, ఏ హాస్పిటల్ తీసుకురావాలని ఇల్లే అడిగినారు. అంటే నేను రెగ్యులర్గా మురళీ మాధవ్ దగ్గర చూపిస్తా ఉంటాను, ఏదైనా జ్వరం వచ్చినా తలనొచ్చినా అని. ఆడికి ఇంతకుముందు టూ టైమ్స్ పోయినాం సార్. ఆడికే తీసుకురండి వస్తా అని చెప్పినారు. నేను ఇమ్మీడియట్లీ పోయినా వెనకంబడి తీసుకొని వచ్చారు. అప్పటికే చనిపోయింది, ఏం చేయలేదు.
సార్, వాళ్ళు బయటనే ఉన్నారు సార్ అంబులెన్స్లో.
ఎక్కడ శృతి హాస్పిటల్లో చనిపోయింది.
కాదు సార్, ఇక్కడ హాస్పిటల్లోనే చనిపోయింది సార్.
ఉంది, ఇక్కడే చనిపోయింది.
ఇక్కడే చనిపోయింది.
హాఫ్ హాఫ్ అన్ అవర్ ఆ
ఇక్కడ చనిపోతే
మాకు అంబులెన్స్లో తీసుకుపోయారు వీళ్ళు.
ఏమన్నాడు, ఇప్పుడు చాలా సేపు ఏం చనిపోయింది ఏం లేదన్నారు.
ఎవరు డాక్టరు?
ఆ, ఆ, తీసుకోండి లేదు రిమ్స్.
లోపలికి కూడా పంపించలేదు సార్, లోపలికి కూడా పంపించలేదు సార్, బయటే ఉంది.
లోపల కూడా ఎంట్రీ పంపించలేదు సార్, బయటనే మురళీమాధవ్ స్కూల్ అది ఉంది హాస్పిటల్, అంబులెన్స్లోనే ఉంది.
ఓకే, మీరు వీళ్ళ ఫాదర్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చినారా? మీరు వెహికల్ వచ్చినారా, బస్సు వచ్చినారా సార్?
వెహికల్
వెహికల్లో వచ్చారు.
వెహికల్లో వచ్చినారా?
వెహికల్
రిమ్స్కి వెళ్ళారు.
డైరెక్ట్ రిమ్స్కి తీసుకొచ్చినారని రిమ్స్కి వచ్చాం సార్.
అంటే మనం కూడా తీసుకోలేదు సార్, వాళ్ళే తీసుకుపోయారు సార్.
నేను చెప్పేది సార్,
మేమైతే తీసుకుపోయిన రిమ్స్ తీసుకుపోయారు.
ఇది
మీ పేరు సార్?
రవిశంకర్ రెడ్డి సార్.
రవిశంకర్ రెడ్డి గారు. మీరు రిమ్స్కి వెళ్ళారు కదా, అక్కడ డాక్టర్ ఏమన్నారు?
అవును, ఇంకా ఎగ్జామినేషన్ చేయలేదు సార్ డాక్టరు.
చనిపోయింది సార్ అప్పటికే. మళ్ళీ
చనిపోయింది
లేదు సార్, డైరెక్ట్ దాన్ని మ్యాచింగ్ దాని దగ్గర తీసుకోవాలి.
చనిపోయింది
అప్పటికే చనిపోయింది పాప.
చనిపోయిందని వాళ్ళు సంతకం పెట్టించుకున్నారు.
ఇప్పుడు జనరల్గా మీ పాప అంటే అంత సెన్సిటివా?
సెన్సిటివ్ బాగానే చదువుకుంటుంది సార్.
అంత సెన్సిటివ్ అయితే ఏం కాదు సార్, మేమే
అట్లా సెన్సిటివ్ ఏమి కాదు సార్,
కారణం ఏం చెప్తున్నారు?
పెంచినాం సెన్సిటివ్ ఏం కాదు.
కారణం కళ్ళు తిరిగి పడిపోయిందని చెప్పారు సార్.
కళ్ళు తిరిగి పడితే సో అది కాదు కదా
వీళ్ళు యాజమాన్యమే సార్ చంపేస్తారు.
అది కాదు సార్.
కళ్ళు తిరిగి పడిపోయిందని చెప్పారు సార్.
సార్.
చిన్న జోక్ చేయండి. బాగున్నారు సార్?
బాగున్నా సార్. మనం ఎప్పుడు ఇట్లా కలుసుకోవడమే సరిపోతుంది సార్ మనకి ఎప్పుడు కూడా.
వాళ్ళ పేరెంట్స్ వాళ్ళు పంపిస్తాం సార్, మళ్ళీ కావాలంటే.
సార్ విషయం ఏమి అంటే ఈరోజు ఎస్ఏ వన్ ఎగ్జామ్స్ స్టార్ట్ అయినాయి. ఈరోజు ఎస్ఏ వన్ ఎగ్జామ్స్ స్టార్ట్ అయినాయి. నేను స్కూల్ విజిట్లో ఉండగా సడన్గా ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఇట్లా అమ్మాయి సూసైడ్ చేసుకుంది అని చెప్పేసి. సో విషయం ఏమిటి అనేటువంటిదంటే, జస్వంతి నిన్న వాళ్ళ పేరెంట్స్ రాలేదని చెప్పేసి మార్నింగ్ హ్యాంగ్ చేసుకుంది, తర్వాత రిమ్స్కి తీసుకెళ్లారని చెప్పి చెప్పడం అనేటువంటి జరిగింది. సో వాస్తవాలు ఏందో తెలుసుకొని దీనికి కారకులైనటువంటి వాళ్ళనైతే తీవ్రంగా ఈ స్కూల్ కావచ్చు, ఇంకేమైనా సరే వీటి మీద
తర్వాత సార్, తరచూ పాఠశాలలో ఏదైనా విద్యార్థులకు ఏదైనా ఇబ్బంది కలిగితే లేకపోతే ఇట్లాంటి ఇన్సిడెంట్ జరిగితే, అన్ఫార్చునేట్ థింగ్ జరిగితే ఎందుకు ఒక DEO స్థాయి అధికారులకు తెలపడం లేదు ప్రైవేట్ యాజమాన్యాలు?
yes you are right, you are right.
ఆ, ఎందుకు సార్? అంటే ఏం దాని మీద ఇన్స్ట్రక్షన్స్ ఏం లేవా సార్?
వాస్తవానికైతే ఉన్నాయండి, ప్రతిదీ ఉన్నాయి, ప్రతిదీ ఉన్నాయి, ప్రతిదీ ఉన్నాయి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాస్తవాలు అనేటువంటివి బహిర్గతం చేయడానికి మా ఎంఈఓలు ఆల్రెడీ లోపల మొత్తం ఎంక్వైరీ చేసేస్తున్నారు. తర్వాత డివైఈఓ గారు వచ్చి ఎంక్వైరీ చేసేస్తారు. తర్వాత దీన్ని ఆధారంగా చేసుకొని వాస్తవాలు ఏవైతే ఉన్నాయో దాని ద్వారా ఎటువంటి పరిస్థితుల్లో కూడా చట్టపరంగా వీళ్ళను ఎవరిని కూడా వదిలే పరిస్థితి లేదు.
తల్లిదండ్రుల ఆరోపణ ఏంటంటే ఫస్ట్ కళ్ళు తిరిగితే పడిపోయిందని చెప్పారు, తర్వాత కొద్దిసేపటికి పాప ఆత్మహత్య చేసుకుంది, ఉరి వేసుకుందని చెప్తున్నారు.
అది అది అవాస్తవం అండి. మనకు తెలిసినటువంటి సమాచారం ప్రకారము ఉదయం పాప అందరూ పాలు తాగడానికి వస్తున్నటువంటి సందర్భంలో ఒక పది నిమిషాలు పైకి పోతానని చెప్పారంట. పోయిన తర్వాత మళ్ళీ రాకపోతే వీళ్ళు పోయే లోపల అమ్మాయి హ్యాంగ్ చేస్తుంది అనేటువంటి పరిస్థితి. వెంటనే రిమ్స్ తీసుకువెళ్తే అక్కడ కొద్దిసేపటి చనిపోయిందని సమాచారం ఇవ్వడం అనేటువంటి జరిగింది.
తర్వాత జరి- ఉదయం జరిగిన ఇన్సిడెంట్ ఇప్పుడు దాకా యాజమాన్యం కనీసం దీని మీద స్పందించలేదు. అంటే మీ శాఖ పరంగా ఏమైనా చర్యలు తీసుకుంటారు అంటే వాళ్ళు వాళ్ళకు బాధ్యత చెప్పాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంది కదా.
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇలా ఎటువంటి పరిస్థితుల్లో శాఖాపరంగా వీటికి ఏవైతే మనకు నిబంధనలు ఉన్నాయో దానికి అనుగుణంగా ఎవరిని వదిలిపెట్టే సమస్య లేదు.